ఆ అమ్మరవే నా ముద్దు కోతరా బాల సిన్నమ్మ సిన్నాడా బిడ్డ. నీకెలాంటి పాదముతో నా కళ్ళున్న రావమ్మ సిన్నాడా బిడ్డ. అమ్మరవే నా ముద్దు కోతరా బాల సిన్నమ్మ బాల సిన్నమ్మ. అమ్మా బాల సిన్నమ్మ, నీ గెజ్జలాంటి పాదముతో గల్లు గల్లున రావమ్మా చిన్నమ్మ.
మమ్ముల దీవింపుమా ఓ వినాయక, మమ్ముల కాపాడుమా. చక్కని స్వామి చల్లని తండ్రి, మమ్ముల దీవింపుమా ఓ వినాయక, మమ్ముల కాపాడుమా.
ఏడు కొండలు వేలేమో వెంకటేశయ్య, మా పాలిట దేవుడవై కానరావేమయ్యా. దయతో నా మమ్ములను నీవి పరావా. చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ములు దీవింపుమా ఓ వినాయక మమ్ముల కాపాడు. వేణు కొండలు వేలేమో వెంకటేశయ్య, మా పాలిట దేవుడవై కానరావేమయ్యా. దయతో నా మమ్ములను నీవి పరావా. చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవి. కదరి కోకిల వేలేమో కదరి దేవయ్యా, మా పాలిట దేవుడవై కానరావేమయ్యా. కరుణించి కాపాడు దేవా దేవా. జై సుమత్రమారమణ గోవిందో, రాధికారమణ గోవిందో, చిన్నమ్మ పాదమే గతి గోవిందో, వేడుకొండవాడ వెంకటరమణ గోవింద.
మరలాగని ఇక్కడ వచ్చేటువంటి రామారావు ప్రతి ఒక్కరికి కళాబంధనాలు తెలుపుకుంటున్నామని. ఇక బాలచిన్నమ్మ జన్మించినటువంటి యొక్క సందర్భమున కదిరి నుండి కదిరి కుంకుమలు సభలోకి వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అలాగనే సాసవల చిన్నమ్మ జన్మించినటువంటి గడియలు చాలా మంచివండి. ఇట్టి గడియల్లో ఆ యొక్క రమణన్న గారి ఆత్మశాంతి కొరకై కొడుకులు, కోడాళ్ళు, అన్నదమ్ములు, ఆడబిడ్డలు, మనవలు, మనవరాళ్ళు ఎవరైనా కానీ ఇటు సమయంలో పొగిడించినా చాలా మంచిదండి. కావున కొంత సమయాన్ని కేటాయిస్తున్నాం. ఎవరైనా పగడించేవారంటే పొగడించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏం గల్లా నీ కొడుకు గల్లప్ప, నీ కొడుకు గల్లప్ప. నా నేను అడిగే టైంలో అడిగేస్తా. మీకు బుద్ధి పుడితే ఈ, లేకపోతే లేదని. రమణప్ప గారు ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయని మయప్ప బాధపడినది. చక్కనైనా
రమణప్ప గారు ఎక్కడున్నావో,
నీవు లేక
కుటుంబమంతా బాధపడుతుంది, నా తండ్రి బాధపడుతుంది.
నిన్న పున్నమి రాత్రి మా వదిలని దురా పోతివే. నిన్న పున్నమి రాత్రి మా వదిలని దురా పోతివే. తెల్లవారి లేచి చూస్తే, తెల్లవారి లేచి చూస్తే వెళ్ళిపోయావా, గల్లు మన్నావా. చక్కనైనా రమణప్ప గారు
రమణప్ప గారు ఎక్కడున్నావో,
నీవు లేక
కుటుంబం అంతా బాధపడుతుంది, నా తండ్రి బాధపడుతుంది.
దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినావా. దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినావా. దేవలోకము లోన చేరి, దేవలోకము లోన చేరి దేవుడైనావా, దిగి రాక ఉన్నావా. సక్కనైనా
రమణప్ప గారు ఎక్కడున్నావో, లేక కుటుంబం అంతా బాధపడుతుంది, నా తండ్రి బాధపడుతుంది.
నీ మీద ప్రేమ చేత తండ్రివైన విశ్వనాథు గారు నిన్నువైన మరువలేక మరదలైన నరసమ్మ గారు ఏమి ఇచ్చి కల్పించనయ్యా, ఏమి ఇచ్చి పగిడించనయ్యా, వంద వరహలిచ్చి ఓడిత పగిడించా చక్కనైనా ఎక్కడున్నావు నీవు లేక కుటుంబమంతా కుమిలిపోనే.
రవణప్ప గారు కుటుంబం బాధపడు
లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, రమణప్ప గారు ఆత్మశాంతి ఒకసారి గోవిందో. అలాగని కుమారుడైనటువంటి సుదర్శన్ గారు కూడా మా తండ్రి గారికి ఏమిచ్చి పగిడించిన ఈ రోజు కదా కరదనంగా వాయించి రెండు వందలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబం యొక్క దేవదేవుడు ఎలవేలు చల్లగా పండుగ మల్లేశ్వరి. అలాగని తండ్రిని మరవలేక కుమార్తె అయినటువంటి మల్లేశ్వరి గారు కూడా వంద రూపాయలు ఇచ్చారు. అలాగని పెదనాన్న మరవలేక వరుణ్ తేజ్ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబం యొక్క దేవదేవుడు అల్లువేళ చల్లగా పండుగాక. ఏ పేరు చెప్పు సుదర్శన్? తమ్ముడైనటువంటి చంద్ర గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. చనిపోయినాడు ఆదినారాయణ. నీ పేరు నీ పేరు చెప్పు. పో. ఆ ఆదన్న చనిపోయినంట, ఆమె పేరు చెప్పలే, యాభై రూపాయలు ఇచ్చింది. అమ్మా ఏం కావాలా? కోడలైనటువంటి నరసమ్మ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారు. పేరు కుమార్తె అయినటువంటి సుభాషిణి గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క దేవదేవుడు అలవేలు చల్లగా కాపాడు గాక. తల్లి అంగటమ్మ అట్లు చెప్పేదే, ఆ మగానికి పౌడర్ కూడా వేసుకోకుండా వచ్చింది పెద్ద బిల్డప్గా. అలాగే చెల్లెలైనటువంటి రత్నమ్మ గారు కూడా అన్నన్న మరవలేక ఐదు వందల రూపాయలు ఇచ్చారండి. తమ్ముడైనటువంటి రాజగోపాల్ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారు. మరి వారిని వారి కుటుంబం యొక్క దేవదేవుడు అలవేలు చల్లగా పనుగాక. జై లక్ష్మీరమణ గోవిందో. మాయన్న యాడున్నాడు రమణన్న అమృతి వెళ్ళిపోయా దేవలోకములో నా నీవు
దేవలోకంలో నీవు
ఉండుమా. మాయన్న యాడున్నాడు రమణన్న మమ్మిర్చి వెళ్ళిపోయా దేవలోకములో నా నీవు చేరుకున్నావన్నా. మాయన్న యాడున్నాడు రమణన్న.
పోయే దేవలోకం నీవు దేవుడై నిలుకున్నావా?
ఆ అయ్యో ఇచ్చిన ఈశ్వర, అయ్యయ్యో రాసిన బ్రహ్మదేవా, ఏమి రాత రాసా నీకు మాయన్న రమణన్న, మాయన్న యాడున్నాడో రమణన్న.
దేవలోకం చేరినా దేవలోకములోనా నీవు దేవుడై నిలుకున్నావా?
అయ్య కొడుకులముడు నాడి మా తండ్రి కోడలముడు నాడి కల్లులముడు నాడి నీవు ఆడబిడ్డ నాడి మాయన్న యాడున్నాడో రమణన్న.
దేవలోకము చేరి నీవు దేవుడై నిలుకున్నావా?
అయ్య పండుగ రామయ్య మా తండ్రి పబ్బన రామయ్యా, కమలన రామయ్యా, నీవు కరుణించుకోవయ్యా మాయన్న యాడున్నాడో రమణన్న.
అడున్నావా? దేవుడై నిలుకున్నావా? నీవు దేవలోకం చేరేవా?
అయ్య నిన్ను మరువలేక మా తండ్రి చెల్లెలు రత్నమ్మ, ఈ నిండు సభలో నీకు ఏమి కల్పించా, వెండి రుణాలిచ్చా మా తండ్రి వేడుక కల్పించా, రాగి రుణాలిచ్చి నిన్ను రక్షణ కల్పించా మాయన్న యాడున్నాడో రమణన్న.
దేవలోకము చేరి నీవు దేవుడై నిలుకున్నావా?
హాయ్ లక్ష్మీరమణ గోవిందో, రాధికారమణ గోవిందో, రమణన్న గారు ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. అన్నలు మరవలేక చెల్లెలైనటువంటి కల్పన గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. చిన్న కుమార్తె పేరు చిన్న కుమార్తె పుష్ప, పెద్ద కుమార్తె కొండమ్మ గారు కూడా వాళ్ళ నాయన సొత్తు ఎంత తిన్నారేమో నూరే నూరు రూపాయలు ఇచ్చినారు. మరి మనోడైనటువంటి బాలాజీ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబ యొక్క దేవుదేవుడు అలివేలు చల్లగా పండుగ.
మీరు ఎవరైనా లోపల వస్తున్నది?
నరసింహప్ప గారు కూడా మామను మరవలేక యాభై రూపాయలు ఇచ్చారు. చైన్లేంటా చైన్లేటోళ్ళు కూడా నరసింహప్ప యాభై రూపాయలు ఇచ్చారు. పంపించి పంపించి అట్లేమి దగ్గర ఇచ్చినాడు చూడు. మరి వారిని వారి కుటుంబ నాయక దేవదేవుడు అలవేలు చల్లగా పండుగాక. జయ లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమ రాధికారమణ గోవిందో. తందనానా తందానా తాని తాని తందానా తందనానా
తందనానా.
తాని తాని
తందానా
ఇచ్చినీశ్వర రాసిన బ్రహ్మ ఏమి రాత రాశానయ్యా తందనానా.
తందానా తాని తాని తందానా
దేవుడిచ్చిన పాము పైకమే నేటితోనే తీరిందయ్యా తందనానా.
తందనానా తందానా తాని తాని తందానా
అయ్యో నీ మీద భ్రమచేతయ్యా నీ కూతురులిద్దరూ కలిసి తందనానా.
తందనానా తందానా తాని తాని తందానా
ఎన్ని రూపాయలు ఇచ్చారయ్యా రచ్చన ప్రకటించారయ్యా
తందనానా తందానా తాని తాని తందానా.
తందనానా. జయ లక్ష్మీరమణ గోవిందో. రమణప్ప గారు ఆత్మశాంతి కోసారు గోవిందో. ఏందన్నా పెదనాన్న మరవలేక కుమార్తె నిర్మల వంద రూపాయలు ఇచ్చారండి. మరదాలు గంగులమ్మ వంద రూపాయలు ఇచ్చారు. తమ్ముడైనటువంటి బాలకృష్ణ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబాన్ని యొక్క దేవదేవుడు ఎలవేలు చల్లగాపాను గాక. జై లక్ష్మీ రమణ గోవిందో. ఏమి చిత్రమైన ఏమి చిత్రమైనది రమణన్న మరణము, ఎవరికి తెలియదా మా తండ్రి మరణము. ఏమి చిత్రమైనది రమణప్ప మరణము, ఎవరికి తెలియదా మా తండ్రి మరణము, ఎవరికి తెలియదా మా తండ్రి మరణము. ఏమి చిత్రమైనదో. కొడుకులను విడనాడి కోడళ్ళను విడనాడి అయ్యో కొడుకులను విడనాడి కోపాలను విడనాడి దేవలోకము చేరి నీవు దేవుడవైనావయ్య, నాగలోకము చేరి నీవు రాకుండా ఏమి చిత్రమైనది మా తండ్రి మరణము, ఎవరికి తెలియదే మా తండ్రి మరణము, ఎవరికి నీ మీద భ్రమ చేత మీ బంధువులు కలిసి
అయ్యో
మీ మీద భ్రమ చేత మీ బంధువులంతా కలిసి వెండి రూపాలిచ్చి వేడుకతో పగిడి, రాగి రూపాలిచ్చి రచ్చాన పగిడి. ఏమి చిత్రమైనది రమణన్న మరణము, ఎవరికి తెలియదు మా తండ్రి మరణము. జై లక్ష్మీరమణ గోవిందో. రమణప్ప గారు ఆత్మశాంతికి ఒక్కసారి గోవిందో. సేనప్ప నాయన శ్రీనివాసులన్న గారు కూడా ఏం కాదు కుమారుడైనటువంటి శ్రీనివాసులు గారు కూడా నాకు జన్మనిచ్చి నా భవిష్యత్తుకు పూలబాటలు వేసినటువంటి నా తండ్రి ఇక లేడు, ఇక రాడు. అతనికి ఏమిచ్చి పగడిచ్చినా ఈ రోజు కదా కడదనంగా భావించి రెండు వందల రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబ నా యొక్క దేవుదేవుడు అలివేలు చల్లగా కాపానుగాక. జై లక్ష్మీరమణ గోవిందో, రాధికారమణ గోవిందో. పది మాసాలు మోసేవు పిల్లలను, బ్రతుకంతా మోసేవు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసేవారు లేక వెళుతున్నావా ఈ జీవన తరంగాలలో, ఈ రంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము, ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము.
సాగర్.
ఆహా.
కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిల్లు మోసేదుకరు, తలకి కొరువు పెట్టేదుకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము, ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. ఆహాహా మమతే మనిషికి బంధు కాదా, పగబడి పెంచుకు పారిపోయినా తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. జయ లక్ష్మీ రమణ గోవిందో, రమణప్ప గారు ఆత్మశాంతి గోసారు గోవిందో. అలాగనే కుమార్ కుమారుని మరవలేక తల్లి అయినటువంటి ఏం పేరు చెప్పిందే మా మార్క గారు కూడా కుమారుని మరవలేక ఎవరు రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి మన యొక్క దేవుదేవుడు అనుభవం చల్లగా కాపుడు గాక. ఆహా, చుక్కలోకెక్కినాడు చక్కనయ్యా, ఎప్పటికీ ఎవరికి చిక్కనయ్యా. చుక్కలోకెక్కినాడు చక్కనయ్యా, ఎప్పటికీ ఎవరికి
ఎవ్వరికి సిక్కనయ్యా.
తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాచుకుంటుంది కట్టుకున్నది, తల్లడిల్లిపోతుంది.
ఆ తల్లి అన్నది బొట్టు కాచుకుంటుంది కట్టుకున్నది.
అయ్యో పాడిగట్టడానికో స్నేహమున్నది, కొరువు పెట్టడానికో కొడుకు ఉన్నది, పాడిగట్టడానికే
ఆ పడెట్టడానికే కొడుకున్నాడు, కొరువు పెట్టడానికే కొడుకున్నాడు.
జోహారులు జోహారులు రమణన్న గారికి జోహారులు.
జోహారులో జోహారులో మన రమణ గారికి జోహారులు.
అయ్యో జోహారు జోహారు జోహారులు రమణన్న గారికి జోహారులు.
జోహారు జోహారు జోహారులు మన రమణ గారికి జోహారులు.
అయ్యో పోయినది ఇక రాదు ఎవరికెవరు తోడు,
అపోయినాడు ఇక రాడు
ఎవరికెవరు ఉన్నవాడి పోయినోళ్ళ గురుపు నిలుపుతాడు. నువ్వు తినమన్నారా నిన్ను తిన్నది, కన్నీళ్ళతో కట్టి కూడా అరనన్నది, చావు బతుకులన్నవి ఆదుకుంటవి, చావులోని స్నేహమే తోడు ఉంటది.
ఉన్నవాడు పోయిన
జోహారులు జోహారులు రమణన్న గారికి జోహారులు.
జోహారులు జోహారులు మన రమణ గారికి జోహారులు.
అయ్యా రాజువయ్యా మహారాజువయ్యా,
రాజువయ్యా మహారాజువయ్యా,
అయ్యో రాజువయ్యా మహారాజువయ్యా.
రాజువయ్యా మహారాజువయ్యా.
జయ లక్ష్మీరమణ గోవిందో, రమణన్న గారు ఆత్మశాంతికు సారు గోవిందో.
గోవిందో గోవిందో.
రా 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 రా. ఏం కావాలా? లక్ష్మమ్మ పో, అందరి దగ్గర అట్లా వసూలు చేసుకొని దగ్గర పెట్టుకోండి మళ్ళీ ఇస్తూ. అలాగే లక్ష్మమ్మ గారు కూడా ఎర్రగారే రా. లక్ష్మమ్మ గారు కూడా తమ్ముడా అల్లుని మరవలేక ముప్పై రూపాయలు ఇచ్చారండి. ఇంక ఇరవై ఇచ్చింటే అవే సరిపోతే.
ఏంది మాది?
ఏందమ్మా యాళ్ళ ఇటుకొచ్చి బట్టలు ఇప్పుతానేది నువ్వా?
ఏం తారాడుకుంటున్నావు? నువ్వు ఉండేది ఇచ్చినావు కదా, ఇచ్చేసి పో.
పేరు చెప్పు.
ఏంది మళ్ళీ దారాలు ఇప్పుకుంటా అట్లున్నావు?
రాని
మనవరాలు రాణి గారు కూడా రెండు వందల రూపాయలు, రెండు ఇరవై కదరా, ఇరవై రూపాయలు ఇచ్చారు. మరి వారిని వారి కుటుంబం నా యొక్క దేవదేవుడు ఎలవేలు చల్లగాపాను గాక. జయ లక్ష్మీ రమణ గోవిందో. నీ బుద్ధి గుణముల్లో నీ రూపు రేఖల్లో నీ చిలక పలుకుల్లో నయ్యా. అయ్యో రమణన్నా, అయ్యో మా తండ్రి, నిన్ను యాదేవుడో కోరేనయ్యా. నీ బుద్ధి గుణముల్లో నీ రూపు రేఖల్లో నీ చిలక పలుకుల్లో.
రమణయ్య యా దేవుడు యా దేవుడు నిన్ను కోరయ్యా
అయ్యో ఇల్లు తిను బాగా ఇల్లు తిన్నాడు, అయ్యో దొడ్డి తిను బాగా దొడ్డి తిన్నాడు.
పాయ
పండగన రావయ్య పబ్బాన రావయ్య తండ్రి. అయ్యో మాయప్ప, అయ్యో మా తండ్రి, నువ్వు దేవలోకము చేరినావా, నిన్ను యాదేవుడే కోరెనయ్యా. అయ్యో మా తండ్రి, నీకు పూల అయ్యా నీ మీద ఈ నిండు జమలోన ఏమి వెండి రుణానికి ఓ బుట్టలు పెట్ట, రాగి రుణానికి రత్నాలు ఓ ధర్ములిచ్చనయ్యా. అయ్యో మాయప్ప, అయ్యో రమణన్న, నీకు కోలత వైకుంఠమయ్యా. జరిగిన జరిగిన జై లక్ష్మీ రమణ గోవిందో. రమణన్న గారు ఆత్మశాంతికు సారు గోవిందో. అమ్మా బాలచిన్నమ్మా.